కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ పోలీస్ స్టేషన్ లో టౌన్ సిఐ గా వి శ్రీనివాసులు బుధవారం బాధ్యతలు చేపట్టారు ఇక్కడ పనిచేస్తున్న సిఐ విజయవాడకు బదిలీ కావడంతో ఆ స్థానంలో శ్రీనివాసులు నియమించారు ఈ సందర్భంగా సర్కిల్ కార్యాలయానికి చేరుకున్న ఆయన బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా పనిచేస్తామన్నారు అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు

మీ దృష్టిలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది మాత్రం మీరు పర్సనల్గా ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయవచ్చు తర్వాత మా ప్రశ్నలు కొన్ని విషయాలు చెప్పారు ఇప్పుడు మాకు అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాను మీకు పబ్లిక్లోకి ఎటువంటి సర్వీస్ కావాలో చేయడానికి ఖచ్చితంగా మీ పోలీసులు మీకు సిద్ధంగా ఉంటుంది మీ సపోర్ట్ మాకు తప్పనిస్గా కావాలి ఆ సపోర్ట్ని బేస్ చేసుకొని మీకు సర్వీస్ చేయగలుగుతాను థ్యాంక్ యూ పేరు పేరు శ్రీనివాసు నేను గతంలో కర్నూలు జిల్లా సైబర్ క్రైమ్ సెల్లో సీఐగా పనిచేశాను నేను అక్కడి నుంచి బదిలీపై ఎనిమిది టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం అండి